మనం రామాయణంలో పిడకల వేట గురించి విన్నాం. కానీ ఇప్పుడు పాక్ పార్లమెంటులో ఎలుకల వేట సాగుతోంది. ఆ దేశ చట్టసభల్లో ఎలుకలు విపరీతంగా పెరిగిపోయాయి. రెండు వేల ఎనిమిది నుంచి జరిగిన సమావేశాల రికార్డులను పరిశీలించాలని ఓ అధికారిక కమిటీ కోరటంతో సమస్య తీవ్రత వెలుగులోకి వచ్చింది. రికార్డులన్నీ కాగితం ముక్కలై కనిపించటంతో ఇదెవరి పనా అని ఆరా తీస్తే ఎలుకల నిర్వాకమని తేలింది. ఇక ఆ ఎలుకల సైజు, ఆకారం కూడా మామూలుగా లేవు. ఎంత పెద్దగా ఉన్నాయంటే బహుశా పిల్లలు వాటిని చూస్తే భయపడతారు. పార్లమెంటు సిబ్బందికి మాత్రం వాటిని చూసి చూసి అలవాటైపోయింది. కానీ తొలిసారి వచ్చేవారు ఈ ఎలుకల స్వరూపాలను చూసి వణికిపోతున్నారంటే అతిశయోక్తి కాదు. రికార్డులు మొదలుకొని దొరికిన దాన్నల్లా ఈ ఎలుకలు హాంఫట్ అనిపిస్తున్నాయి. దాంతో వాటి వేటకు, పిల్లుల కొనుగోలు తదితరాలకు వార్షిక బడ్జెట్లో పన్నెండు లక్షలు కేటాయించాల్సి వచ్చింది. ఎలుకలను పట్టుకోవడానికి ప్రత్యేక నెట్ కిటికీలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఈ ఎలుకలు చాలా తెలివైనవి. మనుషుల అలికిడి ఉన్నప్పుడు చడీ చప్పుడు లేకుండా ఎక్కడో నక్కుతాయి. నిర్మానుష్యం కాగానే పార్లమెంటు ఆవరణను మారథాన్ ట్రాక్లా మార్చేసుకుంటున్నాయి. విపక్ష నాయకుని కార్యాలయం, స్టాండింగ్ కమిటీల భేటీలు జరిగే తొలి అంతస్తులోనే ఎలుకలు విపరీతంగా ఉన్నట్టు గుర్తించారు. చివరికి వీటి కట్టడికి పెస్ట్ కంట్రోల్ కంపెనీల కోసం పేపర్ ప్రకటనలు కూడా ఇవ్వాల్సి వచ్చింది.